సార్, కోడికత్తి సీను 5 ఏళ్ళు అవుతా ఉంది, బెయిల్ కూడా రాని పరిస్థితి. మరో ఒక పక్క చూస్తేనేమో అంబేద్కర్ విగ్రహాన్ని అట్టహాసంగా ఓపెన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే సామాజిక వర్గానికి సంబంధించిన కోడికత్తి సీను మాత్రం వాళ్ళ తల్లి గారు ఈరోజు మనం చూస్తే ఎలాంటి పరిస్థితులు ఉన్నారో మనం చూస్తాము. దీన్ని ఎట్లా చూస్తారు?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎలక్షన్ 3-4 ఏళ్ళు టైం ఉందని చూసి కోడికత్తి డ్రామాతోటి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాడు. అదే శ్రీని ఈయన అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా బయటి రాకుండా కోర్టుకు వెళ్ళి ఒక్క మాట చెబితే అతను నిజంగా నిర్దోష అయితే ఆ శిక్ష పడుద్ది, లేదంటే కేసు కొట్టేస్తారు. ఆ ఒక్క చిన్న విషయాన్ని కూడా ఆయన చెప్పకుండా కేవలం దళితులనే ఒక కారణంతో వీళ్ళు ఎదురు తిరిగి లేరనే ఒక భావన, సులకన భావనతోనే జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి శ్రీని ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కూడా ఈ విషయమే చర్చించుకుంటున్నారు. ఇక నిన్న విజయవాడలో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేసి దళితులు మొత్తం నా పక్షాన్నే ఉన్నారని చెప్పేసుకునే ఒక ప్రయత్నం అయితే చేశారు. ఇటువంటి విషయాలు దళితుల మీద దాడులు కానీ, శిరోమండనాలు కానీ, హత్యలు కానీ, ఆత్మహత్యలు కానీ, డోర్ డెలివరీలు కానీ ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. రేపు ఏంటంటే తెలుసో తెలియక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ యొక్క సామాన్య జనానికి కానీ అంటారు, అనిల్ నుంచి అడుక్కునే వాడి నుంచి అనిల్ అంబానీ దాకా కూడా ఒకే హక్కు, ఓటు హక్కు. ఎవరికైనా ఎవడు ఎంతలా కోటీశ్వరుడైనా అసలు తిండి తినలేని నిరుపేదైనా సరే ఒకే హక్కు, ఓటు. ఆ ఓటుతోనే రేపు రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి గట్టిగా బుద్ధి అవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మేము భావిస్తున్నాము.
శిక్ష పడితే ఇన్నేళ్ళని ఉంటుంది, కానీ శిక్ష అటు శిక్షా ఖరారు అవ్వదు. అంశంలో ఎన్ఐఏ ఏమో ఇప్పటికీ అందులో కుట్రకోణం లేదని తేల్చేసింది. వీళ్ళేమో కుట్రకోణం ఉంది అని చెప్పి పై కోర్టులకు వెళ్తారు, కానీ సాక్ష్యం చెప్పడానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి రారు. అంటే దీన్ని ఎట్లా చూస్తారు అసలు?
ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే ఒక చిన్న తప్పు చేస్తే న్యాయస్థానాలు అరెస్ట్ వారెంట్ ఇచ్చేటువంటి న్యాయస్థానాలు మరి ముఖ్యమంత్రికి ఈ చట్టం వర్తించదా? ఈ విషయం కూడా న్యాయస్థానాలు కూడా కలగజేసుకొని వాస్తవం జరిగినటువంటి పరిస్థితులు ఏందో మీకు కూడా క్షుణ్ణంగా తెలుసు కాబట్టి మీరు న్యాయస్థానాలు కూడా ఆ దిశగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
అంటే చట్టం ఎవరికి చుట్టం కాదు, అందరికీ సమానమే అంటున్న సమాజంలో కొంతమందికి చుట్టం లాగా కనిపిస్తూ ఉందని
ఇప్పుడు ఆ పరిస్థితులు దాదాపుగా దాపరించాయి. ఎందుకంటే ఎటువంటి సంఘటనలే దానికి ఉదాహరణ. అపసోపం తెలియనటువంటి కోడికత్తి శ్రీను దాదాపు 5 సంవత్సరాల నుంచి జైల్లో మగ్గుతున్నాడంటే దానికి నిదర్శనం ఎట్లాంటివి ఆగపడుతున్నాయి. మొన్న డ్రైవరు సుబ్రహ్మణ్యాన్ని నేనే చంపానని చెప్పేసి ఎమ్మెల్సీ అనంతబాబు గట్టిగా నేనే చంపాను నేను చంపాను చెప్పినా కానీ ఆయన 5-6 నెలల్లో బయటకు వచ్చేసాడు. నిన్న అంబేద్కర్ విగ్రహావిష్కరణలో ఆయన పక్కన పెట్టుకొని విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని పూర్తి చేశాడు. అంటే మీరు సమాజానికి ఏమి మెసేజ్ ఇస్తున్నారు దీనివల్ల?
అంటే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరుగుతుంటే ఒక పక్క, అదే దళిత బిడ్డైన సావిత్రమ్మని ఆవిడ చేస్తున్న ధర్నా దీక్షని భగ్నం చేయాలని విశ్వ ప్రయత్నం చేసి
ఆ దీక్షని భగ్నం చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడే నేను దీక్షా శిబిరాన్ని సందర్శించాను. సందర్శిస్తుంటే 70 5 సంవత్సరాల వయసులో కూడా ముసలి తల్లి చాలా ఇబ్బంది పడుతుంది. అయ్యా నేను చనిపోతే కనీసం నా కొడుకు నా దగ్గరకు కనీసం నన్ను లాస్ట్ చూపు చూడటానికి కానీ వస్తాడా అంటే చాలా కళ్ళమ్మటి నీళ్ళు ఆగలేదు. ఒక పేద తల్లి ఆ రకంగా దీక్ష చేస్తుంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కాపాడలేదా? ప్లస్ వాళ్ళు ధర్నా చేయడానికి ఆమరణ నిరాహార దీక్ష కూర్చోడానికి విజయవాడలో ఎక్కడ కూడా వాళ్ళు అప్లై చేసుకున్న ఏ ఒక్క ప్లేస్లో కూడా అటు ప్రభుత్వ ప్లేస్లో అనుమతి ఇవ్వట్లేదు, ఇటు ప్రైవేట్ ప్లేస్లో అనుమతి ఇవ్వట్లేదు. ఇలా ప్రజెంట్ విజయవాడలో ఒక కళ్యాణ మండపంలో ఉంటే ఆ కళ్యాణ మండపంలో ఉన్నటువంటి పవర్ కట్ చేసి మరి రాక్షసంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వ్యవహరిస్తుందని విషయాలు ఇక్కడికి వచ్చినా తెలిసినాయి. అయినా కానీ వాళ్ళు ఒక్క పోతలోనే ఇవాళకి 3 రోజుల మించి వాళ్ళు ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. వాళ్ళకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మానవతా దృక్పథం ఆలోచించే ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ మాతృమూర్తికి కోడికత్తి శ్రీను యొక్క తల్లికి కానీ వారి సోదరుడు సుబ్బరాజు గారికి కానీ మద్దతు ప్రకటించాలని చెప్పేసి నేను బలంగా కోరుతున్నాను.